ముంబైకి చెందిన సినీ నటి మరియు డాక్టరు జత్వాని రెండు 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 వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడు కుక్కల విద్యాసాగర్ వ్యవహరించిన తీరు, పోలీసులను ఉపయోగించి తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా నిర్బంధించి వేధింపులకు గురి చేసిన సంఘటనల మీద ఈ రోజున జీత దేశవ్యాప్తంగా పెద్ద సంచలనాన్ని కలిగిస్తూ ఉంది. ఈ రోజున అనేక విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. ఎంచేతంటే జిందాల్ అనేటువంటి ఒక వ్యక్తి ఈమె మీద అఘాయిత్యానికి పాల్పడితే దాని మీద ముంబైలో ఫిర్యాదిస్తే దానితో చెలించినటువంటి జిందాల్ అనే అధినేత పారిశ్రామికవేత్త ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇక్కడికి వచ్చి ఒక కుట్ర ఆలోచన చేశారనేది దీంట్లో ఉన్న ప్రధాన సారాంశం. ఆ కుట్రపూరితంగానే రెండు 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 వేల ఇరవై నాలుగున కుక్కల విద్యాసాగర్ ఫిర్యాదు ఇవ్వటం, ఆ ఫిర్యాదు కూడా ఫోర్జరీ చేసి తన ఆస్తిని అక్రమంగా లబ్ధి పొందడానికి, తన అనుచరులకి ఆ ఆస్తిని అమ్మటానికి ప్రయత్నం చేసింది, మోసపూరితంగా చేసింది, ఫోర్జరీ చేసిందని చెప్పేసి అని ఒక తప్పుడు డాక్యుమెంట్ని క్రియేట్ చేశారు. ఆ డాక్యుమెంట్ మీద జత్వాని ఈ సినీ నటి యొక్క సంతకాలు లేవు, అవన్నీ కూడా క్రియేట్ చేసి అది రెండు వేల పద్దెనిమిది నవంబర్ ముప్పయో తేదీన ఆ డాక్యుమెంట్ని క్రియేట్ చేసినట్టుగాను దాని మీద పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇవ్వటం, పాపం ఎప్పుడైతే జిందాల్కి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్త వచ్చాడో జిందాల్, ఆ తర్వాత అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు జోక్యం చేసుకోవటం, వారి ప్రోద్బలంతో విజయవాడ కమిషనరేట్కి సంబంధించినటువంటి కాంతి రాణా టాటా, విశాల గున్ని తదితర పోలీస్ అధికారులు ఒక కుట్రపూరితంగా రెండో తారీఖు ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఫోర్జరీ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఫిర్యాదిస్తే అంత జాప్యం ఉన్న దాని మీద ముందుగా విచారణ జరిపి లలిత్ కుమారి అనే సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఉందో తీర్పు ప్రకారం ముందుగా విచారణ జరిపి తర్వాత చర్యలకు రావాలి.
కానీ ఏ రోజైతే ఫిర్యాదు ఇచ్చారో ఆ రోజే న్యాయమూర్తి దగ్గర నుంచి చర్చ ప్రొసీడింగ్స్ తీసుకున్నారు. అదే రోజు ఉన్నతాధికారుల నుంచి అలానే వాళ్ళని అరెస్ట్ చేయడానికి, ఇతర రాష్ట్రాలకు పోవడానికి పాస్పోర్ట్లు తీసుకున్నారు. అదే రోజు వెళ్ళిపోయారు ఫ్లైట్లో. అలానే మూడో తారీఖు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఎందుకు అరెస్ట్ చేశారో వాళ్ళకి చెప్పరు, ఏ నేరంలో అరెస్ట్ చేశారో చెప్పరు. అలానే వాళ్ళ న్యాయవాదినికి రావడం విచారణ సమయంలో హాజరవడానికి అనుమతి ఇవ్వరు. ఒక భయానక వాతావరణంలో పోలీసులు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడి నుంచి వాళ్ళని మరుసటి రోజు తీసుకురావడం జరిగింది. మరుసటి రోజు అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేసిన వ్యక్తులను న్యాయస్థానంలో హాజరుపరచాలి. కానీ హాజరుపరచాల. మూడో తారీఖు అరెస్ట్ చెప్పారు, ఆరో తారీఖు న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేశారు. ఈ జాప్యం చట్ట ఉల్లంఘనే. అంతేకాకుండా పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. పోలీస్ కస్టడీలో కాగితాల మీద సంతకాలు పెట్టుకున్నారు. తెల్ల కాగితాల మీద పెట్టుకొని జిందాల మీద ఉన్నటువంటి బాంబేలో, ముంబైలో ఉన్నటువంటి కేసును ఉపసంహరించుకునే విధంగా వాళ్ళ చేత ఒప్పించారు. వాళ్ళని వేధించారు, చిత్రహింసలకు గురి చేశారు. ఇంకా అత్యాచారం కూడా చేశారో లేదో ఆ పాపం ఆ పిల్ల చెప్పుకోవట్లా. ఇంత దుర్మార్గానికి పోలీసులు, చట్టాన్ని కాపాడవలసిన పోలీసులు చట్ట విరుద్ధంగా ఐపీఎస్ హోదాలో ఉన్నవాళ్ళు ఆనాటి ప్రభుత్వానికి పాలేర్లుగా, క్రియాశీల కార్యకర్తల్లాగా పనిచేసి చట్ట వ్యతిరేక చర్యలతో మహిళలను వేధిస్తా వేధించారు. ఆమె చెప్తూ ఉంది, మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు. అర్ధరాత్రి రెండు గంటల కనుక మెలకు వస్తే ఇంకా నిద్రపట్టిన పరిస్థితి, భయానక పరిస్థితి. మేము ఎక్కడున్నామో చెబితే వాళ్ళు మమ్మల్ని చిత్రహింసలు పెడతారు, చంపేస్తారని చెప్పేసి నేను భయపడుతుంది ఇప్పటికీ. అంటే ఎంత భయానక పరిస్థితిని పోలీసులు, వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేసి జిందాల్ వచ్చి అనేక సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసినట్టుగా ఆధారాలు ఉన్నాయి. ఇద్దరు కలిసి దండలేసుకున్న ఫోటో ఫోటోలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ఒక కుట్రపూరితంగా చేశారు. ఈ రోజున మొన్న మీడియా ద్వారా వెలుగు చూసిన తర్వాత ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి, అలానే డీజీపీ లాంటి వాళ్ళు, హోంశాఖ మంత్రి చొరవ తీసుకొని దాని మీద విచారణకు ఆదేశించారు. అభినందనీయమే. ఇక్కడ ఒకటి, ఆ యొక్క పోలీస్ అధికారులు విశాల గున్ని కానీ కాంతిరాణా టాటా యొక్క కాల్ డేటా రికార్డులను పరిశీలించాలి. అలాగనే వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన విచారణాధికారి ఎవరు, ఎవరెవరు వెళ్ళారు, అక్కడి నుంచి తీసుకొచ్చినప్పుడు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సీజ్ చేశారు. ఆ సీజ్ చేసిన వెంటనే విడుదల చేసి ఎనభై లక్షల రూపాయలు అవి ఎవరైతే ఈ బాధితురాలు ఉన్నారో జత్వానికి అందజేసే విధంగా ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి, అలానే డీజీపీ లాంటి వాళ్ళు, హోంశాఖ మంత్రి చొరవ తీసుకొని దాని మీద విచారణకు ఆదేశించాలి, అభినందనీయమే. ఇక్కడ ఒకటి, ఆ యొక్క పోలీస్ అధికారులు విశాల గున్ని కానీ కాంతిరాణా టాటా యొక్క కాల్ డేటా రికార్డులను పరిశీలించాలి. అలాగనే వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన విచారణాధికారి ఎవరు, ఎవరెవరు వెళ్ళారు, అక్కడి నుంచి తీసుకొచ్చినప్పుడు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సీజ్ చేశారు. ఆ సీజ్ చేసిన వెంటనే విడుదల చేసి ఎనభై లక్షల రూపాయలు అవి ఎవరైతే ఈ బాధితురాలు ఉన్నారో జత్వానికి అందజేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలి. రెండో వైపున ఎవరైతే దీంట్లో కుట్రపూరితంగా తప్పుడు కేసులు పెట్టారో, అక్రమంగా నిర్బంధించారో, అక్రమంగా వేధింపులకు గురి చేశారో, చట్ట విరుద్ధ చర్యలకు పాల్పడి ఆమె యొక్క హక్కులకు భంగం కలిగించారో, రాజ్యాంగ హక్కులను ఉల్లంఘించారో, చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద కూడా కేసులు కట్టాలి. వాళ్ళు ఐపీఎస్లు కాదు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పోలీస్ సర్వీస్ తప్ప ఇండియన్ పోలీస్ సర్వీస్ కాదు. కాబట్టి అటువంటి వాళ్ళ పట్ల తక్షణమే చర్యలు తీసుకోవడం ద్వారా పోలీసు వ్యవస్థ మీద నమ్మకం ఏర్పా ఏర్పాటు చేయడానికి దోహదపడుతుంది తప్ప ఇటువంటి కిరాతకులు, మాఫియాలు, గోండాలు ఈ రోజున పోలీసు వ్యవస్థలో ఇలాగా చట్ట వ్యతిరేక చర్యలు పాల్పడటాన్ని ప్రోత్సహిస్తే ఇంకా చట్టాలు కాపాడవు, ప్రజల హక్కులు పరిరక్షించబడవు అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించుకోవాలి. ఏదేమైనప్పుడు కూడాను దీంట్లో ఆమె మీద పెట్టినటువంటి తప్పుడు కేసు ఏదైతే ఉందో ఆ తప్పుడు కేసు మీద పునర్విచారణ జరపాలి. దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఆమె మీద కేసులు పెట్టారని చెప్పేసి తెలుస్తూ ఉంది, ఈ విద్యాసాగరు జిందాల్ కలిపి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా, హోంశాఖ కూడా జోక్యం చేసుకొని దేశవ్యాప్తంగా వీళ్ళు చేసేవంటి అక్రమాలు ఏంటి, వీళ్ళు చేసిన అరాచకాలు ఏంటి, ఇంకా ఎంతమంది మహిళలను ఈ విధంగా వేధించి చిత్రహింసలకు గురి చేశారు, వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకొని మహిళలకు వ్యవస్థ మీద నమ్మకం కలిగించే విధంగా ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కంచె చేను వేసిన సామెతలాగా ఈ రోజున పోలీసు వ్యవస్థ కొంతమంది పోలీసులు, ఐపీఎస్ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ వల్లనే ఈ రాష్ట్రం భ్రష్టు పట్టిపోయింది. వాళ్ళ వల్లనే ఐఆర్ఎస్ అనే ఐఏఎస్లు, అలానే పాలేరులుగా పనిచేసేటువంటి ఐపీఎస్లు కొంతమంది, వీళ్ళ వల్ల అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయినాయి. అటువంటి వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలి. ఇప్పుడు విచారణ చేసే అధికారుల మీద కూడా బాధ్యత ఉంది. సక్రమంగా విచారించి తగు చర్యలు తీసుకొని పోలీసు వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం కలిగించాల్సిన బాధ్యత ఈ రోజున ఇప్పుడు విచారణ చేసే అధికారుల మీద ఉన్నది. ఏదేమైనప్పుడు కూడాను ఇటువంటి సంఘటనలు, ఇటువంటి పౌర సమాజం తలదించుకునే విధంగా చేసినటువంటి ఇటువంటి సంఘటనలో పోలీసులు, ఐపీఎస్లు భాగస్వాములు కొంతమంది అవటం, అలానే ఆనాటి అధికార పార్టీ వాళ్ళు కూడా భాగస్వాములు అవటం, దాంట్లో ఎవరైతే ఆనాడు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. కా టెక్నికల్ ఎవిడెన్స్ పరిగణలో తీసుకోవాలి. కాల్ డేటా కానీ, గూగుల్ టేక్అవుట్ కానీ, టవర్ లొకేషన్ కానీ ఇవన్నీ పరిశీలించాలి. మరి ఇక్కడ ఉండాలి, ఈ ప్రాంతంలో ఉన్న కండిషన్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఎక్కడ ఉందామా, ఉండటానికి ఏ అక్కడ ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు పర్యవేక్షించారు, ఈమె దగ్గర ఎవరుండి బెదరగొట్టారు, ఈ విషయాలన్నీ కూడా పరిగణన తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం ద్వారా పౌర సమాజం, లేకపోతే ఆ విధంగా చర్యలు తీసుకోతే పౌర సమాజం సహించే పరిస్థితి ఉత్పన్నం కాదు. కాబట్టి వెంటనే తక్షణమే రేపెటు ముంబైకి ఒక టీం వెళ్తుందని చెప్తున్నారు. ఎక్కడా కూడా పోలీస్ ఐపీఎస్ అధికారులు కదా అని చెప్పేసి అని సానుకూలంగా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తే ఈ విచారణ అధికారులను కూడా పౌర సమాజం సహించదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.